Nuzvid Times News ప్రేక్షకులకు స్వాగతం. ఈరోజు వార్తలోని ముఖ్యాంశాలు. కర్ణాటక రాష్ట్రంలో జరిగిన కామన్ ఎంట్రన్స్ పరీక్షా కేంద్రాల్లో విద్యార్థులను తనిఖీ చేసే క్రమంలో కొందరు అధికారులు పరీక్ష రాయటానికి వచ్చిన బ్రాహ్మణ విద్యార్థుల ఒంటిపై ఉన్న జంజాలను కత్తిరించి డస్ట్బిన్లో పడవేసిన ఘటనపై రాష్ట్ర వ్యాప్తంగా బ్రాహ్మణ సంఘాలు భగ్గుమన్నాయి. ఏలూరు జిల్లా నూజివీడులో ఏర్పాటు చేసిన మీడియా సమావేశంలో ఆంధ్రప్రదేశ్ బ్రాహ్మణ సేవా సమైక్య నేతలు తీవ్ర ఆగ్రహం వ్యక్తం చేశారు. ఈ సందర్భంగా జరిగిన సమావేశంలో జిల్లా అధ్యక్షులు కె రామచంద్రమూర్తి మాట్లాడుతూ కర్ణాటక గవర్నమెంట్ విద్యాశాఖ అధికారులు ఈ విషయంపై పూర్తిగా విఫలమయ్యారని రామచంద్రమూర్తి తెలిపారు. ఒక బ్రాహ్మణుడు జంజధారణ చేయించుకున్న తన విలువ, పవిత్రత సనాతన ధర్మంలో ఒక హిందూ దేశంలో పుట్టిన అధికారులు గ్రహించలేకపోయారని ఆయన ఆవేదన వ్యక్తం చేశారు. ఒక సుమంగళి తన మెడలో తాళిబొట్టును తీసివేస్తే ఏ విధంగా పరితపిస్తుందో, జంజం తెంచివేస్తే అంతకు వెయ్యింతలు తప్పు చేసినట్లు అవుతుందని ఆయన అన్నారు. అసలు జంజం ఎందుకు కట్ చేశారు, అతని వెనుక ఉన్న వారు ఎవరో విచారణలో తేలాలని రామచంద్రమూర్తి డిమాండ్ చేశారు. కేంద్ర హోంమంత్రి అమిత్ షా ఈ ఘటనపై పూర్తి విచారణ జరిపి హిందూ సనాతన ధర్మాన్ని కాపాడాలని రామచంద్రమూర్తి ఈ సందర్భంగా డిమాండ్ చేశారు. ఈ ఘటనపై జిల్లా బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షులు కె రామచంద్రమూర్తి మాట్లాడుతూ,
బ్రాహ్మణ సేవా సమితి అధ్యక్షుడు కేవీఎల్ రామచంద్రమూర్తి, నేను, అలాగే మా సంఘ సభ్యులు అందరం కలిసి ఈరోజు మొన్న కర్ణాటకలో జరిగినటువంటి సిట్ ఎగ్జామ్స్కి వెళ్ళిన బ్రాహ్మణ విద్యార్థులపై అక్కడ కర్ణాటక గవర్నమెంటు విచక్షణారహితంగా చేసినటువంటి పాశవిక చర్యని ఖండిస్తూ ఇవాళ ఈ ప్రెస్ మీట్ పెట్టడం జరిగింది. అక్కడ కర్ణాటకలో షిమోగా తదితర ప్రాంతాల్లో బీదర్, ఇవి కాకుండా కొన్ని వెలుగులోకి రాకుండా కొన్ని కాలేజీల్లో జరిగినటువంటి కొన్ని సంఘటనలు, ప్రత్యేకించి వాళ్ళు జంధ్యం ధరించి పరీక్షకి వచ్చినటువంటి బ్రాహ్మణులను కత్తెర తెప్పించి వారి మెడలో ఉన్న జంధ్యం కట్ చేసి అక్కడున్న డస్ట్బిన్లో పడేయడం జరిగింది. అలాగే చాలామంది బ్రాహ్మణ విద్యార్థులను జంధ్యం తీస్తే కానీ పరీక్ష రాయటానికి వీల్లేదని చెప్పిన మీదట వాళ్ళు దానికి నిరాకరించి జంధ్యం తీయమని చెప్పి వాళ్ళు పరీక్ష మానేసి ఇంటికి వెళ్ళడం కూడా జరిగింది. ఇది అక్కడ ఉన్నటువంటి కర్ణాటక గవర్నమెంట్ పూర్తి వైఫల్యం కింద చెప్పచ్చు. మన రాజ్యాంగం ప్రకారం ఏ మతస్థులైనా కూడా వాళ్ళ వాళ్ళ గౌరవాల్ని, మత గౌరవాల్ని వాళ్ళు గౌరవించుకునే హక్కు వాళ్ళకుంది. అది కించపరిచే హక్కు ఎవరికీ లేదు. అలాగే ఇవాళ ఒక యజ్ఞోపవీతం అంటే దాన్నే జంధ్యం అని పిలుస్తారు. ఒక యజ్ఞోపవీతం అన్న దాని యొక్క విలువ ఏంటి, దాని యొక్క పవిత్రత ఏంటి అని హిందూ దేశంలో పుట్టినటువంటి వారికి మరి కనీస పరిజ్ఞానం లేకుండా అలా ఎలా చేశారో మాకు అర్థం కాదు. ఒక యజ్ఞోపవీతం ధారణ చేయటం అంటే ఒక ఉపనయన కర్మ చేయాలి. ఉపనయనము అంటే ఏంటంటే ఉపనయనానికి ముహూర్తాలు చాలా కష్టం. తల్లి తండ్రి వటువుకి కలిపి కానీ ముహూర్తం అది కుదిరితే కానీ పెట్టడానికి లేదు. మీకు పెళ్ళిళ్ళకైనా కూడా గమ్మున ముహూర్తం వస్తాయి, దొరుకుతాయి, కానీ ఈ ఉపనయనానికి ముహూర్తాలు దొరకవు. అలాంటి ఉపనయనం అది పెళ్లి కన్నా కూడా ఎక్కువ ఖర్చు పెట్టి జరిగేటటువంటి మన సాంప్రదాయ పద్ధతి అయినటువంటి సనాతన ధర్మంలో జరిగేటటువంటి ఒక ప్రక్రియ. ఆ దంజ ధారణ, యజ్ఞోపవీతం ధారణ అయిన తర్వాత బ్రహ్మస్థానంలో కూర్చొని తండ్రి గారు గాయత్రి మంత్రోపదేశం చేస్తాడు అతనికి. గాయత్రి మంత్రం అంటే ఏంటంటే రాక్షసుల్లో ప్రహ్లాదుడు, అలాగే దేవతల్లో గాయత్రి మాత, వీళ్ళంతా అత్యంత ప్రాధాన్యత కలిగినారు. వీళ్ళ అధిదేవత అన్నమాట, మంత్రాది దేవత వేదమాత గాయత్రి అన్నమాట. అటువంటి గాయత్రి మంత్రోపదేశం జరిగి ఆ జంధ్యం వేసుకున్న తర్వాత దాని నియమ నిబంధనలు ఏంటంటే అది ఏదైనా అశుచి వచ్చినా జీర్ణమైనా ఆ సమయంలో దాన్ని తీసి మళ్ళీ కొత్త చేస్తాడు. అంటే యజ్ఞోపవీతం ధారణ జరిగింది లాగా అయితే మళ్ళీ మరణించే వరకు యజ్ఞోపవీతం వాడి ఒంటి మీద అలా ఉంటుంది. కర్ణుడి కవచకుండలాల మాదిరి వాడికి కూడా అలాగే ఉంటుంది అది. తర్వాత ఇక అతను చనిపోయిన తర్వాత తీయటం తప్ప దాని శాస్త్ర ప్రకారం జంధ్యం కనుక భుజం దారితే మళ్ళీ ఉపనయనం చేయమని ఉంది. అంత అతి పవిత్రమైనటువంటి దాన్ని ఆ మహాగాయత్రి మంత్రోపదేశంతో అది వేసుకొని నియమనిష్టలతో దాన్ని చేసేటువంటి జంధ్యం మరి వాళ్ళకి ఏ విధంగా ఆటంకం అనిపించిందో, దాని విలువేంటో తెలియకుండా దాన్ని అత్యంత ఇప్పుడు ఒక సుమంగళి మెడలో మంగళసూత్రం కనుక కట్ చేస్తే ఏ విధంగా ఆవిడ పరితపిస్తుందో అంతకి వెయ్యింతలు గాయత్రి మాత మహామంత్రంతో ధరించినటువంటి మా యజ్ఞోపవీతాన్ని కట్ చేయటం మూలాన మా యొక్క మానసికంగా మేము అంత వ్యధ చెందుతున్నామని చెప్పి తెలియపరుస్తున్నాను. ఆ ప్రకారం అందరికీ కూడా అన్ని హక్కులు ఉన్నాయి. అలా ఇప్పుడు ఇలా ఎందుకు జరిగింది, ఇలా చేసిన వాడు అంతమంది స్టూడెంట్స్లో ఆ స్టూడెంట్స్ జంధ్యం కత్తిరితో కట్ చేయడానికి వాడికి ఉన్న బ్యాక్గ్రౌండ్ ఏంటి, అసలు ఆ చేసిన వ్యక్తి ఎవరు, వాడికి ఉన్న రాజకీయ పలుకుబడి ఏంటి, ఇది రాజకీయ కోణంలో కూడా చూడాలి. ఎందుకంటే అంత తేలిగ్గా అంతమంది ముందు వాడు చేశాడంటే అది ఎటు దారి తీస్తోంది అన్నది చూడాలి. ముందు ఏంటంటే మనది సనాతన ధర్మం.
సనాతన ధర్మం అంటే ఇది కులాలకి మతాలకి సంబంధించింది కాదు. ఇది ఇప్పుడు ఇందులో హిందువులు అంటే ఒక జంధ్యం వేసిన వాళ్ళు బ్రాహ్మణులనే కాదు, బ్రాహ్మణులు వేసుకుంటారు, అలాగే వైశ్యులు వేసుకుంటారు, క్షత్రియులు వేసుకుంటారు, విశ్వబ్రాహ్మణులు వేసుకుంటారు. అలా అనేక అనేక మంది ధరించేటటువంటి జంధ్యం. ఇదేంటంటే దీన్ని సనాతన ధర్మం కాపాడటానికే వీళ్ళ యొక్క ముఖ్యోద్దేశం. సనాతన ధర్మం అంటే అది మతం కాదు, అదేంటంటే అందరూ ఆచరించదగ్గ ధర్మం. అందరూ ఆచరించదగ్గది ఏదింది? అబద్ధం ఆడకూడదు, నిజమే చెప్పాలి, ఇది అందరూ ఒప్పుకునేది ఏ మతమైనా. అలాగే సూర్యుడు ఉదయాన తూర్పు ఉదయిస్తాడు, పడమర అస్తమిస్తాడు, ఇది అందరూ ఒప్పుకునేది. ఇది సనాతన ధర్మం మనకి చెప్పింది, అదే చెబుతోంది. ఉన్న యథార్థం చెప్పేది అది చెప్పి 10 మందికి చెప్పి 10 మందికి ఒక దిశ దశ నిర్దేశం చేసేవాళ్ళు ఆ దేవతామూర్తులని తెల్లారు లేచి అర్చకవృత్తిలో ఉంటూ గుడులను గోపురాలను కాపాడుకుంటూ జీవన భృతిగా అది కలిగి ఏ విధమైన భేద్యాలకి వెళ్లకుండా అట్టడుగు వర్గంలో ఉన్నటువంటి వారు యజ్ఞోపవేత ధారణ చేసి అందరికీ మంచి అనిపించుకునేవారు. అటువంటి వాళ్ళ మెడలో ఉన్నటువంటి ఈ రోజుల్లో అసలు ఉపనయనం చేసుకొని ఆ పౌరోహిత్యం చేసుకోవాలన్నా కూడా ఎవరు పిల్లల్ని ఇచ్చేవాళ్ళు లేక వాళ్ళు పడే ఇబ్బందులన్నీ అవి వేరు, అనేక ఇబ్బందులు పడుతున్నారు వాళ్ళు కూడా. వాళ్ళు ఏమి ఏ విధంగానూ పైకొచ్చిన వాళ్ళు కాదు, ఒక రాజకీయంగా కానీ ఒక ఆర్థికంగా కానీ ఇంకో విధంగా కానీ. ఎందుకు చేసింది అక్కడ ఉన్న గవర్నమెంట్? మరి వాళ్ళు దీని మీద ఏం యాక్షన్ తీసుకున్నారు? ముందు ఇది చూసి ఇది కనుక ఇక్కడ కట్టడి కాకపోతే మిగతా రాష్ట్రాలన్నీ ఇది అనుసరిస్తే మన హిందూ ధర్మం అవ్వాలి, సనాతన ధర్మం అవుతుంది, మన భారతదేశం అవుతుంది. అందుకని ముందు అందరికన్నా నేను అమిత్ షా గారికి నమస్కరించి నేను చెబుతున్నాను, అయ్యా మీరు సనాతన ధర్మాన్ని కాపాడటానికి కృష్ణార్జునుల్లాగా మోడీ గారు, అమిత్ షా గారు మాకు ఈ రోజున భారతదేశానికి భగవంతులు ఇచ్చినటువంటి వరంగా భావిస్తున్నాం. వారు కులమతాలకు అతీతంగా అందరికీ ఎక్కడ ఏ విధమైనటువంటి మనస్పర్ధలు లేకుండా అన్ని మతాలని గౌరవిస్తూ హిందూ ధర్మాన్ని, సనాతన ధర్మాన్ని కాపాడాలని చెప్పి మనస్ఫూర్తిగా వారిని కోరుకుంటూ ఈ యొక్క దీన్ని తీవ్రంగా మేము ఖండిస్తూ అసలు ఇలాంటిది ఇంకెక్కడా జరగకుండా జై శ్రీరామ్ అంటాం కాకుండా జై పరశురామ్ అనే నినాదంతో రావాలి. ఇది చూస్తూ ఊరుకుంటే వీళ్ళంతా చేతకాని వాళ్ళు అనుకునే ఇది ఎక్కువ వెళ్తుంది సమాజంలోకి. మన చాణక్యుడు కూడా చేతకాని వాడు కాదు, వాడికి చిన్న అవమానం జరిగితే సామ్రాజ్యాన్ని కూల్చగల శక్తి కలిగిన వాడు అయ్యి ఉన్నాడు. అలాగే మనం గనక అందరం గనక కట్టుకట్టి హిందూయిజం అంతా కూడా ఒక తాటి మీదకి వచ్చి హిందువులందరూ కూడా మన సనాతన ధర్మాన్ని మన దేశం ఏదైతే సంస్కృతి వందల వేల సంవత్సరాల కింద నుంచి మనకు అందిస్తోందో దాన్ని పరిరక్షించుకొని సనాతనం అంటే అసలు నాశనము లేనిది, ఇంకో వందేళ్ళకి వెయ్యేళ్ళకి కూడా ఇది ఈ ధర్మం ఇదే ధర్మం ఉంటుందన్నమాట. అందుకని దీన్ని నిలబెట్టాల్సిన బాధ్యత మన అందరి మీద ఉంది. మన యువతను కూడా ప్రోత్సహించి ఈ కర్ణాటకలో జరిగిన విధంగానే అన్ని చోట్ల ఇవాళ మన జంజాలు చెబుతారు, తర్వాత మిగతా వాళ్ళ ఆడవాళ్ళ మెడలో పుచ్చులు తెంపుతారు, ఆ తర్వాత మట్టెలు తీయమంటారు, చెవులు కమ్మలు తీయమంటారు, ఇది తీయమంటారు, ఇవన్నీ. అందుకని అంటే ఇది ఎట్టి పరిస్థితులు ఎవరు చూసి సహించకూడదు.
చట్టానికి లోబడి రాజకీయాలకు అతీతంగా, కులమతాలకు అతీతంగా ఈ ధర్మాన్ని సంరక్షిస్తూ భవిష్యత్తులో ఈ సనాతన ధర్మాన్ని కాపాడి హిందూ ధర్మ పరిరక్షణకి అందరూ కూడా నడుంబిగించాలని కోరుకుంటూ పెద్దలందరికీ కూడా నమస్కారం చేసి ఈ దిశగా ఆలోచించాలని కోరుకుంటూ సెలవు.